అవును. కాకపోతే ఒక ప్రకటన అయితే చేసేస్తారని అనుకోవచ్చా సార్ రేపు? అంటే ఇవన్నీ చూస్తా ఉంటే, ఢిల్లీ ఢిల్లీ వెళ్ళడం హడావుడి చూస్తుంటే
అంటే మనం చెప్పలేం బేసిక్గా అయితే ఢిల్లీకి దీనికి ఏం సంబంధం లేదు. ఢిల్లీ రొటీన్గా జరుగుతుంది, దానికి దీనికి లింకప్ అనేది ఊరికి అమాయకత్వం తప్పించలేదు.
లేదా? ఉమ్,
ఇంకోటి ఎప్పుడూ మహానాడులో జరగబోయే దానికి ఢిల్లీ వాళ్ళతో తీర్మానాలు చేయించుకోవాల్సిన అవసరమే ఉంది.
ఉమ్,
ఇప్పుడు పక్కన దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యకలాపాలకు సంబంధించి కొన్ని కొన్ని మొన్ననే రోహింగ్యాలు పంపించేయండి, బంగ్లాదేశ్లు పంపించండి ఇవన్నీ చెప్తున్నారు కదా.
ఉమ్,
వీటి ఇప్పుడు ఎందుకు రేపు కలవబోతుంది రక్షణ హోంశాఖల్ని, అట్లాంటిది ఏదో వీళ్ళు డి డీజీపీ నుంచి ఏ నివేదికలో ఉండుంటాయి వీళ్ళకి.
ఉమ్,
ఇప్పుడు సిరాజ్ గొడవ చాలా పెద్దది నడుస్తుంది విజయనగరం జిల్లాది, అది ఆ దేశవ్యాప్తంగా వాడు నెట్వర్క్ సృష్టించాడంటే ఆషామాషి కాదు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
అలాంటి ఇష్యూస్ అయ్యో గ్రౌండ్ లెవెల్లో బయటికి చెప్పలేని అక్కడికి చెప్పేవి ఉంటాయి అన్నమాట, అయ్యయ్యో ఉంటాయి అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్ ఒక రకంగా ఫైనల్ గా ఇన్నాళ్ళు చూసుకున్నాం కాబట్టి నొరే నారా లోకేష్ గారు ఆ, తానేంటో అనేది ప్రూవ్ చేసేసుకున్నారా? రేపొద్దున ఇలాంటి బాధ్యతలు ఏమన్నా పెడితే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, కొన్ని సవాళ్ళు ఏమన్నా ఎదుర్కోవాల్సి వస్తుందా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజకీయాలు, ఈ రాజధాని?